Hi to all. మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేసుకున్న టాపిక్ వచ్చేసి ఎస్ఎస్జిడి పీఈటీ పిఎస్టీలో హైట్, చెస్ట్ మరియు వెయిట్ ఎట్లా చెక్ చేస్తారు అండ్ ఎంత ఉంటే సేఫ్, అండ్ సెకండ్ వన్ వచ్చేసి CUTOFF గురించి, అండ్ NORMALISATION అంటే ఏంటిది, అండ్ నార్మలైజేషన్లో స్కోర్ పెరుగుతుందా ఆర్ తగ్గుతుందా, అండ్ థర్డ్ వన్ వచ్చేసి పీఈటీ పిఎస్టీ అంటే రన్నింగ్ అండ్ MEDICAL రెండు ఒకేసారి ఉంటుందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, దానివల్ల కొంచెం ఇన్ఫర్మేషన్ షేర్ చేసినట్టు ఉంటుంది. వీడియోలోకి వెళ్తే ఫస్ట్ చూసుకుందాం ఎస్ఎస్జిడి పీఈటీ పిఎస్టీలో హైట్, చెస్ట్ అండ్ వెయిట్ ఎట్లా చెక్ చేస్తారు అండ్ ఎంత ఉంటే సేఫ్ అనేది చూసుకుందాం. First of all height as per notification మనకు for male candidates one seventy centimetres ఇచ్చిండు అండ్ ఫీమేల్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఇచ్చిండు. అంటే మనకి దీంట్లో రిలాక్సేషన్ కూడా ఉంది కదా హైట్కి, ఫర్ అంటే రిలాక్సేషన్ ఎవరికి ఎస్టీ వాళ్ళకు ఉంది. ఫర్ మేల్ క్యాండిడేట్స్ వచ్చేసి one sixty two centimetres, one sixty two point five centimetres and for female candidates వచ్చేసి వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్. అండ్ మనకు అక్కడ ఎట్లా చెక్ చేస్తారనేది చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ మనకు లోపలికి వెళ్ళగానే డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత మనకు ఒక లైన్లో కూర్చోబెడతారు. ఒక లైన్లో కూర్చోబెట్టి ఒక్కొక్కరిగా హైట్ చెక్ చేస్తారు. ఇట్లా ఇట్లా ఒక మిషన్ ఉంటుంది, ఈ మిషన్ని బట్టి చెక్ చేస్తారు. అండ్ ఎస్టీ వాళ్ళకు కానీ అంటే రిలాక్సేషన్ తీసుకుంటున్నారు కదా వాళ్ళకి సపరేట్గా హైట్ చెక్ చేస్తారు. అండ్ ఇప్పుడు మనకు హైట్ చెక్ చేసిన తర్వాత ఇప్పుడు క్వాలిఫై అయిన వాళ్ళని ఒక సైడు, క్వాలిఫై కాని వాళ్ళను ఒక సైడ్ కూర్చోబెట్టి ఇప్పుడు క్వాలిఫై అయిన వాళ్ళను ఏం చేస్తారో చూద్దాం. క్వాలిఫై అయిన వాళ్ళని ఎట్లా అంటే వాళ్ళ నెక్స్ట్ అంటే ఇప్పుడు చెస్ట్ అంటే ఒక్కొక్క దగ్గర చెస్ట్ చెక్ చేస్తారు, ఒక్కొక్క దగ్గర రన్నింగ్ తర్వాత చెక్ చేస్తారు. మా అప్పుడు రన్నింగ్కి ముందే చెక్ చేసారు చెస్ట్. అండ్ ఇప్పుడు హైట్ హైట్లో ఫెయిల్ అయిన వాళ్ళ గురించి చూద్దాం. హైట్లో కొంచెం తక్కువ వచ్చినా కూడా హైట్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి చెప్తారు ఫస్ట్, మరి రన్నింగ్ చేస్తావా, చే చేస్తా అంటే చెయ్యు, కాకపోతే మళ్ళీ కూడా హైట్ చెక్ చేస్తాము తర్వాత రన్నింగ్ తర్వాత చెక్ చేస్తాము అని చెప్తారు అక్కడ వాళ్ళు. మనం అంటే మన ఇష్టం, ఇంకా రన్నింగ్ చేస్తే చేయొచ్చు, అంటే తక్కువ ఉంది ఒక one centimetre point one centimetre తక్కువ ఉంది నాది, నేను నేను రన్నింగ్ తర్వాత నేను ఏదో ఒకలాగా మేనేజ్ చేసుకుంటా అన్న వాళ్ళు రన్నింగ్ చేస్తారు అక్కడ. అండ్ నాకు ఇంకా వెళ్ళదు, నాది point five centimetre point five point seven five ఇట్లా సెంటీమీటర్స్ తక్కువ ఉంది, తర్వాత రన్నింగ్ తర్వాత కూడా వెళ్ళదు అని అనుకున్న వాళ్ళు రన్నింగ్ చేయరు ఇంకా. అంటే వాళ్ళు ఫస్టే చెప్తారు మీకు తర్వాత కూడా మేము హైట్ చెక్ చేస్తాము అని. అండ్ హైట్ తక్కువ ఉన్న నేను అని చాలామంది ఈవెంట్కి వెళ్ళకుండా వెళ్ళకుండా ఉంటారు. అట్లా అస్సలు చేయకండి, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనం కొన్ని ట్రిక్స్ ఉంటాయి, అంటే చిన్నప్ చేయడం కానీ, చెస్ట్ అప్ చేయడం కానీ, అండ్ ఇంకోటి ఏంటి హెయిర్ పెంచుకోవడం కానీ తలపై. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ గురించి చూద్దాము. చెస్ట్ వచ్చేసి ఫర్ మేల్ ఓన్లీ, అంటే ఫీమేల్కి వచ్చేసి ఎక్సెప్షన్. అండ్ మేల్కి చూద్దాం చెస్ట్. అండ్ అన్ఎక్స్పాండెడ్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ ఉండాలి, మినిమం ఎక్స్పాన్షన్ ఫైవ్ సెంటీమీటర్స్ పెరగాలి. అంటే ఎట్లా అంటే మనకు నార్మల్గా ఎయిటీ రావాలి, ఎక్స్పాన్షన్ తర్వాత ఎయిటీ ఫైవ్ ఎబో ఉండాలన్నాడు. Eighty five or eighty five above ఉన్నా పర్లేదు. అండ్ మనకి ఇందులో రిలాక్సేషన్ కూడా ఉంది ఎస్టీ వాళ్ళకి, అంటే expanded and unexpanded seventy six centimetres and minimum expansion అనేది ఫైవ్ సెంటీమీటర్స్ పెరగాలి.
చెస్ట్ ఎట్లా అంటే seventy seven, seventy eight, seventy nine ఇట్లా ఉన్న వాళ్ళు అస్సలు భయపడకండి. ఎందుకు అంటే మనకు అక్కడ పడ్డ నోట్ అంటే ఇన్స్ట్రక్టర్ ఉంటారు కదా, వాళ్ళని బట్టి డిపెండ్ అయి ఉంటుంది చెస్ట్ అనేది. ఎట్లా అంటే వాళ్ళు మ్యాక్సిమం అంటే వీళ్ళు ఇంత అంటే రన్నింగ్ ప్రాక్టీస్ చేసి వచ్చిళ్ళు అంటే బాగా కష్టపడి ఉంటారు. అండ్ వీళ్ళు ఇప్పుడు చెస్ట్లో ఫెయిల్ ఫెయిల్ చేయడం అంటే వన్ సెంటీమీటర్లో ఫెయిల్ చేయడం వల్ల వీళ్ళు బాగా లాస్ అవుతారని చాలామంది ఆలోచిస్తారు. సో క్వాలిఫై చేయడానికి ట్రై చేస్తారు మ్యాక్సిమం అక్కడ. సో చెస్ట్ గురించి భయపడకండి. అంటే చెస్ట్ గురించి కొంచెం అంటే ఏమైనా డౌట్ ఉన్న వాళ్ళు ఇప్పటి నుంచే జిమ్లో జాయిన్ కావడం కానీ, అంటే దానికి తగ్గ ఎక్సర్సైజ్ చేయడం కానీ, అంటే పుషప్స్ ఎక్కువ చేయడం కానీ ఇట్లాంటివి చేసి ఇప్పటి నుంచే కొంచెం. నెక్స్ట్ వెయిట్ చూసుకుంటే మనకు హైట్ తగ్గ వెయిట్ ఉండాలి. వెయిట్ గురించి మీరు ఇప్పటి నుంచే అంత భయపడకండి, ఎందుకంటే మీరు ప్రాక్టీస్ చేస్తారు, ఇప్పుడు రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి, ఇప్పుడు మళ్ళీ ముందు ముందే సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా వెయిట్ అనేది తగ్గుతారు. సో వెయిట్ గురించి భయపడకండి. అండ్ ఒకటి రెండు అంటే ఒక ఫైవ్ ఫైవ్ కేజెస్ వరకు తక్కువ ఉన్నా అండ్ ఫైవ్ కేజెస్ వరకు ఎక్కువ ఉన్నా కూడా అంత టెన్షన్ పడకండి. వెయిట్లో చాలామంది అంటే చాలా తక్కువ మందిని డిస్క్వాలిఫై చేస్తారు. హైట్కి తగ్గ వెయిట్ అనేది చూసుకోండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఏంటంటే మా అంటే ట్వంటీ టూ ట్వంటీ త్రీ నోటిఫికేషన్లో మా ఫ్రెండ్ ఒక అతను, ఆయనకు ట్వంటీ ఎయిట్ మార్క్స్ ఏమో వచ్చినాయి నెగిటివ్ అంతా తీసేసిన తర్వాత. ట్వంటీ ఎయిట్ మార్క్స్ వచ్చినాయి అన్న నేను ఇంకా క్వాలిఫై కాలేదని ఆయన ఇంకా రన్నింగ్ ప్రాక్టీస్ చేయలేదు, ఏం చేయలేదు. తీరా అంటే NORMALISATION స్కోర్ యాడ్ చేసిన తర్వాత అంటే రిజల్ట్ ఇస్తారు అతనికి. NORMALISATION తర్వాత అంటే NORMALISATION ట్వంటీ వన్ మార్క్స్ యాడ్ అయినాయి, ముందు ట్వంటీ ఎయిట్ మార్క్స్, మొత్తం ఎంత ఫార్టీ నైన్ మార్క్స్ అయినాయి ఆయనకి. ఫార్టీ నైన్ మార్క్స్ అయినాయి. ఈ ఫార్టీ నైన్ మార్క్స్ వచ్చినాయి కదా అని ఇంకా ఆయన రన్నింగ్ ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసిండు. ఇంకా రన్నింగ్ ప్రాక్టీస్ చేసిండు, ఆయన రన్నింగ్ కొట్టిండు, మొత్తం అంతా అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత ఎస్ఎస్బి జాబ్ వచ్చింది ఆయనకి. అంటే మనకు NORMALISATION స్కోర్ అనేది అంటే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. ఈ ఎగ్జాంపుల్ నాదే. ఎట్లా అంటే నాకు నార్మలైజేషన్కి ముందు నైంటీ టూ మార్క్స్ వచ్చినాయి కీలా, మా బ్రదర్కి సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చినాయి. అంటే నాకు నార్మలైజేషన్లో ఫోర్ మార్క్స్ యాడ్ అయినాయి ఓన్లీ, నాకంతా నైంటీ సిక్స్ అయినాయి మొత్తం. మా బ్రదర్కి ఎంత ఎయిటీన్ మార్క్స్ యాడ్ అయినాయి. నాకు NORMALISATION తర్వాత నైంటీ సిక్స్ అయినాయి, మా బ్రదర్కి NORMALISATION తర్వాత ఎయిట్ సిక్స్ అయినాయి. అంటే డిఫరెన్స్ చూడండి. ఇప్పుడు అంటే సిక్స్టీ ఎయిట్ నుంచి వెళ్ళి వీడు ఎయిట్ సిక్స్ వరకు వచ్చిండు, నేను నైంటీ టూ నుంచి నైంటీ సిక్స్ వరకు వచ్చిన. అంటే మనకు NORMALISATION అనేది ఒక మిరాకిల్ లాగా, అంటే బార్డర్లో ఉన్న వాళ్ళని క్వాలిఫై చేస్తుంది. అండ్ సిఆర్పిఎఫ్ బీఎస్ఎఫ్ వస్తుందని భయపడతారు కదా, వాళ్ళకి సిఐఎస్ఎఫ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అంటే ఎప్పుడు కూడా మనకు అంటే కీ స్కోర్ని బేస్ చేసుకొని CUTOFF అనేది డిసైడ్ కాదు. ఎందుకంటే NORMALISATION అనేది ఎవరికి ఎంత యాడ్ అవుతుందో మనం చెప్పలేము. చూడండి, ఇప్పుడు నైంటీ సిక్స్ నాకు వచ్చినాయి, మా బ్రదర్కి అంటే మా తమ్ముడు వానికి ఎయిట్ సిక్స్ వచ్చినాయి, ఇద్దరికి సిఐఎస్ఎఫ్ వచ్చింది. అంటే వాడు ఏమనుకున్నాడంటే నాకు సిఐఎస్ఎఫ్ రాదురా, ఇంకా ఏదో ఎస్ఎస్బిఓ సిఆర్పిఎఫ్ బీఎస్ఎఫ్ ఏదో ఒకటి వస్తుంది, సిఐఎస్ఎఫ్ అయితే రాదు అని అనుకున్నాడు. చూడండి లక్ ఎట్లుంటుంది అంటే NORMALISATION స్కోర్ అనేది ఇట్లా సేవ్ చేస్తుంది మస్తు మందిని. సో అందుకే ఇప్పటి నుంచి అంటే స్కోరు ఇప్పుడు కీ స్కోర్ చూసుకొని కొంతమంది భయపడుతున్నారు, అస్సలు భయపడకండి. NORMALISATION అనేది ఎంత పెరుగుతుందో ఎవరికి ఎంత యాడ్ అవుతుందో అస్సలు చెప్పలేము. కొన్ని వీడియోస్లో చెప్తున్నారు ఇంత ఇంత అయితే ఇంత యాడ్ అవుతాయి అని, అదేది నమ్మకండి.
ఇప్పటి నుంచే అంటే కొంచెం దగ్గర దగ్గరలో ఉన్నోళ్ళు, అంటే కొంచెం తక్కువ ఉన్నా కూడా, కొంచెం అంటే నార్మల్గా కొంచెం తక్కువ ఉన్నా కూడా వాళ్ళంతా రన్నింగ్ ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేయండి ఇప్పటి నుంచే. ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. అండ్ ఒకవేళ మీకు ఒకవేళ క్వాలిఫై కాకుండా కూడా ఆ ప్రాక్టీస్ అనేది మీకు నెక్స్ట్ నెక్స్ట్ నోటిఫికేషన్కి యూజ్ అవుతుంది, అస్సలు వేస్ట్ అయితే అస్సలకే కాదు. థర్డ్ వన్ చూసుకుందాం మనం, పీఈటీ పిఎస్టీ అంటే రన్నింగ్ అండ్ మెడికల్ రెండు ఒకే రోజు ఉంటాయని అడుగుతున్నారు చాలామంది. రెండు ఒకే రోజు ఉండొచ్చు ఆరు ఉండకపోవచ్చు, చెప్పలేము. ఎందుకంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. ఇది కూడా ఎట్లా అంటే ప్రీవియస్గా మనకు ఒకేసారి పెట్టిరు, ఈసారి పెట్టొచ్చా అంటే చెప్పలేము. ఎందుకంటే ప్రీవియస్ నోటిఫికేషన్లో మనకు డిలే కావడానికి రీజన్ మనకు నార్త్ ఈస్ట్లో సంథింగ్ పేపర్ లీకేజ్, దాని కారణంగా అది లేట్ అయింది. సో అది లేట్ అయిందని మనకు నోటిఫికేషన్ తొందర తొందర కంప్లీట్ చేయాలని రెండు ఒకేసారి పెట్టేసిళ్ళు. కానీ ఈసారి అట్లనే ఉంటుందా అంటే చెప్పలేము, ఉండొచ్చు ఆరు ఉండకపోవచ్చు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. అండ్ అందరికీ ఉండే ఇంకొక డౌట్ ఏంటంటే పీఈటీ పిఎస్టీ అంటే రన్నింగ్ అండ్ మెడికల్ రెండు ఒకే రోజు అంటే రెండు ఒకేసారి పెడితే ఎప్పుడు ఉంటుంది అండ్ వేరు వేరు పెడితే ఎప్పుడు ఉంటుంది అనేది. అండ్ దాని గురించి నేను ప్రీవియస్ ఒక వీడియోలో చెప్పిన, ఒకసారి చూడండి వెళ్ళి. ఫైనల్గా నేను చెప్పాలనుకుంది ఏంటంటే మీరు హైట్లో కానీ చెస్ట్లో కానీ వెయిట్లో కానీ తక్కువ ఉన్నా కూడా భయపడకండి, లాస్ట్ వరకు ప్రయత్నం చేయండి. మన వరకు మనం ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడా మన ముందున్న టాస్క్ గురించి మనం ఆలోచించాలి, దాని తర్వాత గురించి తర్వాత ఆలోచించారు. ఇప్పుడు ఏంటంటే మనం ముందున్నది ఏంటిది, పీఈటీ పిఎస్టీ. పీఈటీ పిఎస్టీలో మనం ఎట్లా చేస్తే క్వాలిఫై అవుతాము అండ్ దానికి ఎట్లా ప్రాక్టీస్ చేయాలనేది అది చూసుకోండి ఇప్పుడు. అండ్ మెడికల్ గురించి తర్వాత ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కింద కామెంట్ చేయండి, వీడియో చేయడానికి ట్రై చేస్తాను ఖచ్చితంగా. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you for watching. జై హింద్.